పెదగంట్యాడ జీవీఎంసీ అరవై నాలుగో వార్డు కొంగపాలెం గ్రామ ప్రజల ఆరాధ్య దేవత శ్రీ కొంగ పైడి తల్లి అమ్మవారి పండుగ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గాజువాక సమన్వయకర్త తిప్పల దేవరెడ్డి దేవన్ రెడ్డి పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా గ్రామ పెద్దలు మాట్లాడుతూ అమ్మవారి పండుగను పురస్కరించుకుని అమ్మవారికి వేకోజాము నుండే ప్రత్యేక పూజలు ప్రారంభించడం జరిగిందని అన్నారు. అమ్మవారిని దర్శించుకునేందుకు వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని పేర్కొన్నారు. అమ్మవారి ఆలయ ప్రాంగణంలో గ్రామ మహిళ ఆధ్వర్యంలో సుమారుగా ఐదు వేల మంది కన్న సమారాధన ఏర్పాటు చేశారు. సాయంత్రం అమ్మవారి ఘటాలు ఊరేగింపు, బాణసంచ, వివిధ వేషధారులతోటి పండుగను ఘనంగా నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలోని ప్రజలందరూ కూడా పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొంది తీర్థ ప్రసాదాలను స్వీకరించాలని కోరారు.
పండగ మహోత్సవం సందర్భంగా మరి ఈరోజు కొంగపాలెం గ్రామంలో పెద్ద ఎత్తున ప్రతి ఏటా కూడా ఈ అమ్మవారి మహోత్సవాలు చాలా బ్రహ్మాండంగా జరుగుతాయి, పండగ మహోత్సవాలు. మరి అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా చాలా ఘనంగా ఈ యొక్క కొంగపాలెం డెవలప్మెంట్ కమిటీ వారి ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేయడం, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి డెబ్బై నాలుగవ వార్డు కార్పొరేటర్ వంశీరెడ్డి గారు కానీ, ధర్మాల శ్రీనివాసరావు గారు కానీ, అలాగే కుమార్ కానీ, కొంగపాలెం కుమార్ కానీ, అలాగే నక్క రమణ గారు, అలాగే హరీష్, అలాగే మన నీలాపు అప్పలరెడ్డి, అలాగే ఈశ్వరరావు, అలాగే ఇతర పెద్దలు ఇంకా వెంకయ్య, అలాగే మన రెడ్డిబాబు, ఇతర పెద్దలు అందరూ కూడా చాలా మంది ఉన్నారు. కోరాడు సన్యాసరావు గారు, మరి చిన్నపిల్ల అప్పలరెడ్డి గారు, నక్క తాతయ్య గారు, నీలా నీలాపు అప్పారావు గారు, వీళ్ళందరూ కూడా పెద్దలందరూ కూడా మరి ఈ పండగని గత కొన్ని సంవత్సరాలుగా మరి దీన్ని చాలా ఘనంగా ఇక్కడ ఈ యొక్క ప్రాంతానికి చాలా మరి వాళ్ళందరూ కూడా ఎంతో సాయపడ్డారు. మరి అటువంటి దాని తర్వాత వాళ్ళ తరం అంతా వీళ్ళందరూ కుమార్ కానీ, అలాగే మన రమణ కానీ, ఇతర పెద్దలందరూ వీళ్ళందరూ ఉన్నారు కదా, మొత్తం అందరూ కూడా దీన్ని ముందుకు తీసుకెళ్తూ పండగని చాలా చక్కగా మరి అమ్మవారి ఆశీస్సులు మనకు తెలుసు. మరి ఆ రెండు చెట్లు ఏ విధంగా మనకి చనిపోయినా సరే తిరిగి మరి అదే ప్లేస్ నుంచి మళ్ళీ మళ్ళీ అవి పునర్జన్మ వచ్చినట్టుగా అవి రెండు కూడా అలాగే రావడం అంటే అమ్మవారి ఆశీస్సులు లేకుండా ఇది ఎక్కడ కూడా జరగనటువంటి సంఘటన ఇది ఈ ప్రాంతంలో.
పోతురాజుని పొలిమేర ధర గ్రామాలను కాపాడడానికి రక్షణగా గ్రామం యొక్క సంపూర్ణ ప్రజల రక్షణ కోసం, దీవెనల కోసం ప్రజలు సుభిక్షంగా చల్లగా కుటుంబ సభ్యులతో ఉండాలని ఒక ఉద్దేశంతో ప్రతి ఒక్కరు వాళ్ళు నమ్మిన దైవాన్ని. అలాగే మా వెంకన్నపాలెంకి వస్తే పైడితల్లమ్మ, అలాగే ఇక్కడ కొంగపాలెం కొంగపేడమ్మ తల్లి, అలాగే కుంచమ్మ తల్లి, గ్రామ దేవతలు అందరినీ కూడా ఇష్ట దైవాన్ని మనం ఏ దేవతను పూజించినా ఒక రూపం ఆవిడ. ఇంకేదైనా సమిష్టిగా చెప్పాలంటే దుర్గాదేవి యొక్క రూపాలుగానే మనం చెప్తాం అమ్మవారి రూపాలు ఖచ్చితంగా. ఎందుకంటే తల్లి ఇల్లుని ఎంత బాగా కాపాడుకుంటుందో ఆ దైవ రూపంలో ఉన్న తల్లి గ్రామాన్ని కాపాడుతుంది అని సద్దు సదుద్దేశంతో మనం గ్రామ దేవత పండుగ ఇంత వైభవంగా జరుపుకుంటూ మన బంధువుల్ని, చుట్టాలని, స్నేహితుల్ని, సన్నిహితుల్ని పిలుచుకుంటూ మనకు కలిగిన దాంట్లో మనం బో అన్న సంతర్పణ చేస్తాం. మనకు కలిగిన దాంట్లో చుట్టాలని మనం పిలుచుకొని మనం పండగని సరదాగా కుటుంబ సభ్యులతో గడుపుకుంటాం. మరి ఇలాంటి దాంట్లో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసి పండగ ఎంత వైభవంగా చేస్తున్న కొంగపాలెం గ్రామ కమిటీ కానీ, కొంగపైడమ్మ తల్లి మరి ఉత్సవ కమిటీ కానీ, మహిళలు కూడా ఈసారి ముందు వరుసలో రావడం గొప్పదనం.
ఈరోజు కొంగపాలెం గ్రామ ఆరాధ దైవం మహిమోపేతమైన తల్లి కొంగపైడమ్మ అమ్మవారి వార్షిక మహోత్సవాల సందర్భంగా మరి గ్రామ కమిటీ మమ్మల్ని పిలవడం చాలా ఆనందదాయకం. మేము చిన్నప్పటి నుంచి కూడా చూస్తున్నాం, గ్రామాలు చిన్నవైనప్పటికి కూడా అత్యంత వైభవంగా అమ్మవారు ఉత్సవాలు నిర్వహించడం ఆనవాయితీకి వస్తుంది. మరి గొంగ కొంగపాలెం గ్రామ ప్రజలు అందరూ కూడా ఈ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి అమ్మవారి ఆశీస్సులు పొందుతున్నారు. అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా అమ్మవారిని నమ్మడం పరిపాటి. మరి అమ్మవారిని ఎవరైతే నమ్ముతారో వాళ్ళు కుటుంబం అంతా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటుందని ఒక నానుడి. మరి ఈ గ్రామాలన్నీ కూడా కీర్తిశేషులు దయాళ రెడ్డి గారు, గాజువాక మాజీ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి గారు ఆశీస్సులతో అన్నీ కూడా అత్యంత వైభవంగా జరుగుతాయి. మరి అదేవిధంగా ఈ సంవత్సరం కూడా గాజువాక నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ దేవన్ రెడ్డి గారు, మరి అలాగే డెబ్బై నాలుగు వార్డు కార్పొరేటర్ వంశీరెడ్డి గారు ఆశీస్సులతో మరి ఈ యొక్క పండుగని నిర్వహిస్తున్నారు. అలాగే అందరూ కూడా వాళ్ళకు తోచిన సహాయ సహకారం అందిస్తారు.